హాయ్ అండి, నమస్తే. నేను మీ Priyanath. Welcome back to Priyanath life style in Telugu. ఈరోజు వీడియోలో మటన్ కర్రీ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. బ్యాచిలర్స్ అయినా సరే ఎవరైనా ఈజీగా చేసేయచ్చు, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కరివేపాకు వేసుకొని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా మీడియం సైజ్ 2 టమాటాలని కట్ చేసి కొద్దిగా ఆయిల్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషము ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలని ఇప్పుడు ఇందులోనే ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మటన్ని ఉడికించుకోవాలి. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, మూత తీసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని పక్కకు వేరే గిన్నెలోకి తీసుకుందాము. నీళ్ళైతే ఉన్నాయండి. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను. అది ఏంటంటో చెప్తాను. కొబ్బరి, వెల్లుల్లి, అల్లం, కారం పొడి, ధనియా పొడి, కొద్దిగా గరం మసాలా మొత్తం కలిపి మిక్సీ పట్టి పెట్టుకున్నానండి ఈ మసాలాని. ఇది నూనెలో వేసి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా కసూరి మేతి, అలాగే కొద్దిగా మటన్ మసాలా వేసి ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక అర నిమిషం. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, తర్వాత కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని కూడా ఇందులోనే వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగు కూడా వేసుకుందామండి. కొద్దిగా పెరుగు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలా. ముందు ఒక 2 విజిల్స్, ఇప్పుడు ఒక 3 విజిల్స్, మొత్తం 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలా. అంతేనండి. చూడండి, మీకు చూపిస్తాను. ఒక ముక్క తీసుకొని చూస్తే ఇలా మొత్తం 5 విజిల్స్కే చక్కగా ఉడికిపోయింది మటన్ అంతా. చూడండి, మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇదంతా ఆయిల్ అనుకుంటారేమో, ఆయిల్ కాదండి, ఇదంతా ఫ్యాట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for you watching. Bye bye.